దాతల సహకారంతో ఆలయాలు అభివృద్ధి చెందుతాయని సర్పంచ్ మన్య వరలక్ష్మి నాగరాజు అన్నారు. కాళ్ల మండలం బొండాడ గ్రామంలో వేంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో హనుమద్ వ్రత మహోత్సవాల సందర్భంగా దివంగత కందుల బలరామమూర్తి కుమారులు కందుల హనుమబాబు దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గ్రామస్తులు దాతల సహకారంతో అఖండ అన్నసమారాధన జరిగింది. ఈ కార్యక్రమంలో మన్నే శ్రీను, డాక్టర్ పచ్చిగోళ్ల అచ్యుతరామ్ కుమార్, పెన్మెత్స రంగరాజు, చెరుకువాడ మహంకాళి, పచ్చిగోళ్ల ఆంజనేయులు, గొంగటి వీర్రాజు, పెద్దిబోయిన హనుమ తదితరులు పాల్గొన్నారు.
బొండాడ గ్రామంలో మరి శ్రీ అభయాంజనేయ స్వామి కార్యక్రమం మరి పదమూడవ తారీఖున మొదలు పెట్టడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఈ గ్రామంలో జరగటం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి భక్తులు, ప్రజలు మరియు పెద్దల సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. మరి గత నాకు తెలుసున్నప్పటి నుంచి కూడా మరి హనుమ గారు తాతలు, పెదనాన్నలు, అలాగే వాళ్ళ అన్నదమ్ములు మరి ఈ గుడికి సంబంధించి కార్యక్రమాన్ని కూడా వాళ్ళే చేయడం జరుగుతుంది. అలాగే మరి ఇతర ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడికి వచ్చి మరి దేవుని దర్శించుకుని ఈ కార్యక్రమం విజయవంతం చేయటంలో మాకు కూడా సహకారం, మేము కూడా సహకారం అందిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి. ఇలాగే మరి హనుమ గారు వాళ్ళ తాతలు, ముత్తాతలు, పెదనాన్నలు, అన్నయ్యలు, అలాగే వాళ్ళ కుమారులు వాళ్ళు ఇదే కార్యక్రమాలు ఎప్పుడూ కూడా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం వచ్చి స్వామిని దర్శించేందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడికి వచ్చినందుకు చాలా ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా చక్కటి ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరి ఈరోజు ఈ బొండాడ గ్రామంలో మూడో తారీఖు నుంచి మొదలైన ఈ అనుపద్రత కలస్థాపన చేయడం జరిగింది. పద్నాలుగు పదిహేనో తారీఖు అఖండంగా పూజలు చేయడం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ రోజు ఈ బొండాడ గ్రామ గ్రామంలో శ్రీ అభయాంజనేయ ఆలయం వద్ద అఖండ అన్న సమారాధన జరుగుతూ ఉన్నది. మరి ఈ బొండాడ గ్రామ ప్రజలందరూ భక్తులు అందరి సహకారంతో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. గత యాభై సంవత్సరాల నుంచి మా పూర్వీకులు, మా తాతయ్య గారు, మా పెదనాన్నగారు, మా అన్నదమ్ములు అందరం కలిసి ఎంతో ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం నేను కూడా ఎంతో దిగ్విజయం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఈ గ్రామ ప్రజలు, భక్తులు సహకారంతో ఇంకా దిగ్విజయంగా చేయగలనని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై అభయ వారికి.